Hi guys, welcome back to my YouTube channel అండి. అండ్ ఈరోజు అయితే నేను ఈడ ఇంటికాడ గుడిసెలు కూర్చున్నా. అండ్ ఈరోజు ఫెస్టివల్ కదా, ఆ, సమ్మక్క సారక్క జాతర. అండ్ మన తెలంగాణలో చాలా గ్రాండ్గా ఫెస్టివల్ చేస్తారు అన్నట్టు. అండ్ ఈరోజు మంచి రోజు కాబట్టి నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం నేనైతే ట్రేడింగ్ స్టార్ట్ చేసిన, అది కూడా వెరీ లో లో బడ్జెట్తోనే. చూడండి, మీకు నార్మల్ పెడతా, ఎంత అంటే ట్వంటీ ఎయిట్ రూపీస్ మొత్తం నా దగ్గర ఉండే నా portfolio twenty eight rupees. Twenty eight rupees అయితే నేనైతే నార్మల్గా స్టార్ట్ చేసిన. ఎందుకంటే ఇందులో మనం తెలుసుకుందామని, మనం ఎక్కువ ఎట్లా ట్రేడింగ్ ఎట్లా నడుస్తుంది ఏంది అనేది మనం తెలుసుకుందామని నేనైతే ట్రేడింగ్లో ఎంటర్ అయినా. ఇప్పుడైతే జీరో పాయింట్ ట్వంటీ వన్ పైసా ప్రాఫిట్లో ఉంది. <laughs> అంటే అమౌంట్ అదేం పెద్ద కాదు, కానీ ఎట్లా అంటే నాకు ఎక్స్పీరియన్స్ వస్తాయి కదా దీని త్రూ, ఎట్లా అంటే అసలు ఎట్లా రన్నింగ్ అవుతుంది ఏంటిది అనేది ఎక్స్పీరియన్స్ చేస్తున్నా నేను అంతే. ట్రేడింగ్ స్టార్ట్ చేస్తలేను. చిన్న చిన్న అమౌంట్ ఒక hundred rupees, twenty rupees, thirty rupees, forty rupees ఇట్లా ట్రేడింగ్ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయాలి దీని ద్వారా. తర్వాత మనం ప్రాపర్గా మనకు దాంట్లో మనకు ఫీల్డ్ మనకు తెలిసింది అంటేనే అప్పుడు ఇన్వాల్వ్ అవ్వాలి. అప్పటి వరకు మనం ఇందులో ఇన్వాల్వ్ అనేది అవ్వద్దు. ఎందుకంటే లాసెస్ అనేది నైంటీ పర్సెంట్ జరుగుతుంది మనం వితౌట్ దాని గురించి మనం తెలుసుకోకుండా ఇన్వాల్వ్ అయితే. అండ్ దాని ద్వారా నేనైతే అంత రిస్క్ తీసుకోలేను, రిస్క్ మేనేజ్మెంట్ మనం పెట్టలేము కాబట్టి నేను అది చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఫస్ట్ లర్నింగ్ నేర్చుకోవాలి. ఎంత వన్ ఇయర్ అయినా టూ ఇయర్ అయినా ఎంత నేర్చుకుంటే ఇదంతా మనం వన్ మంత్లో కూడా మనం ప్రాఫిట్ చేసుకోవచ్చు. అదే మనం నేర్చుకోకుండా మనం వన్ మంత్లో టూ ఇయర్స్ బడ్జెట్ కూడా వన్ మంత్లోనే క్లోజ్ కూడా చేయొచ్చు. వితౌట్ లర్నింగ్, విత్ లర్నింగ్ అంత డిఫరెంట్ ఉంటుంది అన్నట్టు. అండ్ బై the way, చాలా రోజులు అవుతుంది వీడియోలు పెట్టక. అండ్ గైస్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు కనుక ఇదేనా హోల్డ్ ఇది టాటా సిల్వర్ అయితే నేను ఇన్వెస్ట్ చేసిన ఒక థౌజండ్ రూపీస్, అదైతే మంచి గెయిన్ వస్తుంది. అండ్ బై the way, మీరు స్టాక్ గురించి ఏమైనా మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి. అండ్ నాకు కూడా ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే సజెషన్స్ ఇవ్వండి. అండ్ ఈరోజు జాతర. And thanks for watching guys, love you, bye. చూడండి, నేను ఇదే కదా ఎంత నార్మల్ ఫస్ట్ టైం అన్నట్టు నేను స్టాక్ అంటే ట్రేడింగ్ చేయడం, ఇంటర్ ట్రేడ్ చేయడం. అండ్ మొత్తం నా దగ్గర ఒక థర్టీ ఫోర్ రూపీస్ ఉండే. అంటే ట్రై చేస్తున్నా నేను, స్టాప్ లాస్ అండ్ టార్గెట్ పెట్టేసిన, పెద్ద టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్టాప్ లాస్ అయితే అది ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతాయి కదా, అందుకే ట్రై చేస్తున్నా తక్కువ బడ్జెట్తోనే. అండ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys, love you, bye.